Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. Daily Wear Sarees లో టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుని వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నామండి. సింగిల్ సారీ కాన్సెప్ట్లో తీసుకున్నాం అనమాట. ఈరోజు స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ మీ అందరికీ తెలుసు, Akira georgette and vanilla georgette ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. త్రీ నెంబర్స్లో మళ్ళీ టూ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫాస్ట్గానే రిప్లై అయితే ఇస్తారు. త్రీ నెంబర్స్కి వాట్సాప్ ఉంది. గూగుల్ పే, ఫోన్పే మాత్రం ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే ఉంది. కాబట్టి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మనకి లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయొద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక తప్పకుండా దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకే, ఈరోజు మనం జార్జెట్ మెటీరియల్లో ఒకటే కలర్ చూస్తున్నామండి. ఆ కలర్ నాకు బాగా నచ్చేసింది కాబట్టి నేను తెప్పించాను. కానీ ఎక్కువ క్వాంటిటీ అయితే లేవండి, ఓన్లీ థర్టీ ఫైవ్ సారీస్ మాత్రమే ఉన్నాయి. ఆ థర్టీ ఫైవ్ సారీస్ కూడా నేను మీకు చూపిస్తాను ఫస్ట్ ఈ సారీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. ఓకే, మనకున్న సర్వీస్ వచ్చేసి డిటీడీసీ సర్వీస్ ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ కనుక లేకపోతే పోస్టల్ మాత్రమే ఉంటే కనుక ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మీరు పోస్టల్ సర్వీస్కి పంపించండి అని చెప్పి మెన్షన్ చేయండి. చూడండి సారీ లుక్ మొత్తం మీకు ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఓకే, సారీ చూడండి ఈ టైప్లో ఉంటుంది. చాలా కలర్ఫుల్గా బోర్డర్స్ మనకి చక్కగా ఇలా హైలైట్ అవుతూ మధ్యలో అంతా కూడా లైట్ బ్లూ కలర్తో చాలా మంచిగా ఇచ్చారు డిజైన్. ఈ శారీకి పళ్ళు కూడా బాగానే ఇచ్చారండి. నేను చాలా లెంతీ పళ్ళు తీసేసుకున్నాను. లెంతీ పళ్ళు, ఇది ఇది పళ్ళు పార్ట్. శారీ మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది, ఈ టైప్లో ఉంటుంది శారీ. పర్ఫెక్ట్ షేప్ ఉంటుందండి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి అంటే కొంచెం ఫ్యాటీగా ఉన్నాం అనుకునే వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా చాలా స్లిమ్గా కనిపించడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఈ శారీకి మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి ఓపెన్ చేసేటప్పుడు. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకుంటే కనుక అందులో మీకు ఒకవేళ ఇన్ కేస్ మేము చెప్పిన టైమింగ్ ఉంటుంది కదా, డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే టెన్ వర్కింగ్ డేస్, ఈ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మాకు ఆ ఫోటో పంపిస్తే అది చూసి మేము మా వాళ్ళతో ఫాలో అప్ చేయించి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. కానీ పార్సిల్ ఫోటో అయితే మీరు సేవ్ చేసి పెట్టుకోండి. మా దగ్గర ఏంటంటే bulk messages and bulk videos వల్ల పోతున్నాయి. మా వాట్సాప్ స్టేటస్ కనపడాలి అంటే కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మా వాళ్ళు యాడ్ చేసుకుంటారు. మేము రెగ్యులర్గా పెట్టే లింక్స్ కానీ స్టేటస్ ఫొటోస్ కానీ జార్జెట్లో అంటే ఇప్పుడు ఒకటే చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్లో జార్జెట్స్ మెటీరియల్లో ఫొటోస్ ఉంటాయండి. ఆ ఫొటోస్ అంటే నేను కట్టుకున్న ఫొటోస్ ఉంటాయి. ఆ ఫొటోస్ కూడా మా స్టేటస్లో పెడుతూ ఉంటారు కాబట్టి అది కూడా ఫాలో అవ్వండి. Instagram same name Daily Wear Sarees అని ఏదైతే ఉందో సేమ్ నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. ఓకే, లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి.
Thank you. మీకు ఇంకొకటి చూపించడం మర్చిపోయాను. మన దగ్గర అసలు మీరు పెట్టిన అరగంటకి అయిపోయినాయి అని చెప్తున్నారు, అసలు మీ దగ్గర ఉన్నాయా లేకపోతే ఐదారు చీరలు తీసుకొచ్చి మీరు ఉన్నాయా అని చెప్తున్నారా అని అడిగేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పాను కదండి థర్టీ ఫైవ్ సారీస్ మాత్రమే ఉన్నాయని చెప్పేసి, థర్టీ ఫైవ్ సారీస్ మాత్రమే ఇది స్టాక్, మన దగ్గర ఉన్న స్టాక్ ఎక్కువైతే లేదు కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా ఎక్కువ ప్రొలాంగ్ అయ్యేలాగా మీరు చార్జ్ చేయకుండా కొంచెం స్వీట్ అండ్ షార్ట్ లాగా ఉంటే కనుక పే చేస్తాము అని చెప్పి స్క్రీన్ షాట్ పెట్టి పెట్టేస్తే మేము ఉంటే కనుక వెంటనే పే చేయండి అని చెప్తాం. With in five to ten మినిట్స్లో మీరు పే చేసేసి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టి దాని కింద అడ్రస్ అయితే పెట్టేయండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. స్క్రీన్ షాట్ పెట్టండి, ఉంటే పే చేస్తామని చెప్పండి, పే చేసి ఒక మా వాళ్ళు పే చేయమన్న తర్వాత పే చేసేయండి, అడ్రస్ పెట్టండి, అంతే అయిపోతుంది. ఓకే, క్వాంటిటీ అయితే మాత్రం ఈ ఈ సారీస్ మాత్రమే ఉన్నాయి, థర్టీ ఫైవ్ సారీస్ మాత్రమే ఉన్నాయి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఈరోజు స్టాక్ వచ్చింది కాబట్టి నేను ఇంకా అవి కూడా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. లైవ్ మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. లైవ్లో ఏంటంటే ఒకటే వెరైటీ కాకుండా మరీను అన్ని రకాలు కలిపి మేము లైవ్ చేస్తున్నాం కాబట్టి లైవ్ని మాత్రం అందరూ ఫాలో అయిపోండి. Love you all, thank you.